హాయ్ హలో నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ బియ్యం పిండి bondalu ఏ విధంగా చేసుకోవాలో చూద్దామండి. మంచి స్నాక్ రెసిపీ ఇది, పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతుంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్ సాఫ్ట్గా చాలా చాలా బాగుంటాయి. మీరు మైదాపిండి bondalu తినే ఉంటారు, వాటికంటే బాగుంటాయండి. మనకి మైదాపిండి bondalu లోపల కొంచెం పచ్చి పచ్చిగా పిండి పిండిగా ఉంటాయి కదా, ఇవి అలా కాదు, ఎక్స్ట్రా క్రిస్పీగా టేస్టీగా చాలా చాలా బాగుంటాయి. వీటికి చట్నీ కూడా అవసరం లేదు, దీనిపైన లైట్గా కారం పొడి జల్లుకొనైనా తినేయచ్చండి, అంత బాగుంటాయి. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ప్రాసెస్లోకి వెళ్దాం. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు బియ్యం పిండిని తీసుకోండి. ఈ ఒక కప్పు బియ్యం పిండికి రెండు టేబుల్ స్పూన్ల ఉప్మా రవ్వ, సన్నది ఉంటుంది కదా సూజీ రవ్వ అంటాం, దాన్ని రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల గోధుమ పిండిని వేసుకోండి. మీకు నచ్చితే మైదా కూడా వాడుకోవచ్చండి. మనం ఇక్కడ గోధుమ పిండి వాడినా bondalu చాలా బాగుంటాయి. ఇప్పుడు ఒక కప్పు బియ్యం పిండికి హాఫ్ కప్పు పెరుగును వేసుకోండి. మీ దగ్గర పెరుగు పుల్లగా ఉన్నదైనా తీయగా ఉన్నదైనా ఏ పెరుగు ఉంటే అది వేసుకోండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండిని కలుపుకోండి. వాటర్ అనేది అంతా ఒకేసారి వేసుకోకండి, చూసుకుంటూ వేసుకోండి. పిండి కన్సిస్టెన్సీ అనేది కొంచెం గట్టిగానే ఉండేలాగా కలుపుకోండి. మనకి పిండి కొద్దిసేపు నానబెడతాం కదా, అప్పటి వరకు పిండి అనేది లూజ్ అవుతుంది కాబట్టి ఇప్పుడు పిండి కన్సిస్టెన్సీ అనేది వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కొంచెం గట్టిగా కలుపుకోండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోండి పిండిని. ఇలా కలుపుకుంటేనే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది, మనకి నానే వరకు సెట్ అయిపోతుంది ఇది. ఇప్పుడు దీన్ని ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని ఒక గంట సేపు దీన్ని నాననివ్వండి. మీకు టైం లేకపోతే కనీసం ఒక అరగంటనైనా దీన్ని నానబెట్టుకోండి. నేను ఇక్కడ గంట తర్వాత మూత తీసి చూపిస్తాను చూడండి, పిండి మంచిగా నానిపోయింది. పిండి కన్సిస్టెన్సీ ఒకసారి చూపిస్తాను చూడండి. నానిన తర్వాత పిండి అనేది కొంచెం లూజ్గా అయింది చూడండి. కాబట్టి ముందుగానే మనం పిండి కన్సిస్టెన్సీ అనేది కొంచెం గట్టిగానే కలిపి పెట్టుకోవాలి. చూడండి ఎంత లూజ్గా అయిందో ఇక్కడ. ఇప్పుడు bonda వేసుకోవడానికి కన్సిస్టెన్సీ అనేది మనకి కరెక్ట్గా సరిపోయిందండి. నానిన తర్వాత మీకు కనుక లూజ్గా అయిందనిపిస్తే మరో రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి కానీ గోధుమ పిండి కానీ వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా ఉంది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డని ఈ విధంగా సన్న ముక్కలా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే రెండు పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక రెబ్బ కరివేపాకును కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ అంత జీలకర్ర, ఇందులోకి మీ రుచికి తగినంతగా ఉప్పు వేసుకోండి. ఇక నేను ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ అంత వంట సోడా వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ సరిపోతుందండి, మరీ ఎక్కువగా వేసుకోకండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర తరుగు కూడా వేసుకొని కలుపుకోండి. మీరు కనుక వంట సోడా ఎక్కువగా వేసారంటే ఆయిల్ బాగా పీల్చేస్తాయండి bondalu.
పిండి మనకి గంట సేపు నానింది కాబట్టి bondalu మంచిగా పొంగుతూ వస్తాయండి. కాబట్టి వంట సోడాని ఎక్కువగా వేసుకోకండి. చూడండి, ఇలా పిండిని మొత్తం ఈ విధంగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని చేతిలోకి తీసుకోండి. తీసుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ అనేది మంచిగా వేడిగా ఉన్నప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఆయిల్లోకి బోండాల్లాగా వేసుకోండి. మీకు నచ్చితే పెద్ద సైజు అయినా వేసుకోవచ్చు, చిన్నగా అయినా వేసుకోవచ్చు అండి. మీకు ఎలా కావాలంటే అలా వేసుకోండి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇలా ఆయిల్లోకి సరిపోయినన్ని వేసుకున్న తర్వాత వెంబడే కదిలించొద్దండి, వాటంతట అవే పైకి వస్తాయి. అప్పుడు అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి లోపల వరకు మంచిగా ఫ్రై అయ్యి క్రిస్పీగా వస్తాయి మనకి bondalu. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఈ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగతా పిండిని కూడా కొద్ది కొద్దిగా ఆయిల్లోకి సరిపోయినన్ని బోండాలను వేసుకోండి. వేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వాటిని కూడా ఫ్రై చేసుకోండి. ఇలా మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా, వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకున్నారంటే మన వేడి వేడి బియ్యం పిండి bondalu రెడీ అయిపోయినాయండి. మనకి మైదా పిండి బోండాల కంటే చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి. చాలా చాలా బాగుంటాయి ఇవి. ఈవినింగ్ స్నాక్ బెస్ట్ అని చెప్పొచ్చు. చట్నీ లేకపోయినా దీనిపైన మంచిగా కారం పొడి చల్లుకొని పక్కన ఉల్లిపాయలు పెట్టుకొని తినేయచ్చు, అంత బాగుంటాయి. మరి ఈ బోండాల రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.